ఆ తీగలాగితే డొంక కదిలిందన్నట్టు పట్నంలో is Sadan డివిజన్లో తవ్వుతున్నా కొద్దీ బయటపడుతున్నాయి కదా కాంట్రాక్టర్లు, జిహెచ్ఎంసీ అధికారుల బాగోతాలు. ఎయ్యని సీసీ రోడ్లు వేసినట్టు, తొవ్వని కాలువలు తొవ్వినట్టు, కట్టని డ్రైనేజీలు కట్టినట్టు చూపించి లచ్చలకు లచ్చల బిల్లులు మింగుతున్నారట. ఇక చూడరాదుర్రి, చెయ్యని వరద కాలువ పనులకు యాభై నాలుగు లక్షల పైకం మింగిర్రట.
ఇగో ముళ్ళ కంపలు, చెట్లు, గడ్డి మొలిసిన ఈ సందుల కొత్తగా పైప్ లైన్ వరిసి వరద కాలువ పనులే గాని డ్రైనేజ్ పనులే గాని చేసినట్టు ఏమన్నా అవుపడుతుందా అసలు ఎవరికన్నా? లేదు కదా. కానీ మీ కళ్ళతోని కాదు, జిహెచ్ఎంసీ అధికారుల కళ్ళతో చూడాలి. ఎందుకంటే G H M C I S Sadan division engineering శాఖ అధికారులకు మాత్రమే అవపడుతుందట ఈ గల్లీ పంట పెద్ద పెద్ద పైపులు వరిసి డ్రైనేజ్ కాలువ కట్టి యాభై మూడు లక్షల రూపాయల విలువగల పనులు పూర్తి చేసిరని. అందుకే బిల్లులు కూడా మంజూరు చేసిరట. గమ్మత్ అనిపిస్తలేదు. మరి ఇది ఎట్లా బయటపడ్డదంటే అక్కడి కార్పొరేట్ మేడం వాళ్ళు ఎంక్వైరీ చేస్తే బయటపడ్డదట. మొన్నగా నడుమ ఎయ్యని సీసీ రోడ్డు వేసినట్టు చూపెట్టి పది లక్షల రూపాయల బిల్లు కొట్టేసిరని ఓ వార్త చూపెట్టినాం కదా, ఇదే ఐఎస్ సదన్లా. ఇక మరి ఇది ఒక్కటేనా, మళ్ళా మన డివిజన్లో ఇంకేమన్నా ఇసుంటి ఉత్తుత్తి పనులు ఏమన్నా జరిగినట్టు బిల్లులు మంజూరు అయినాయా అని చూస్తే ఈ వరద కాలువ డ్రైనేజ్ పనుల గమ్మతి బయటపడ్డదట.
చేయని దాని మీద కూడా బిల్ రేజ్ చేయడం జరిగింది. ఇది తొంభై లక్షల వర్క్కి fifty three lakhs fifty nine thousand three hundred and thirty దానికి బిల్లు రేజ్ చేయడం జరిగింది.
తొంభై లక్షల పనులు మంజూరైతే మూడు నాలుగు పైపులు వరిసినట్టు చేసి వానలు కొడుతున్నాయని పనులు ఆపి బిల్లులు మాత్రం పెట్టినట గుత్తేదారు.
మేము హండ్రెడ్ పర్సెంట్ దీని మీద డీటెయిల్ ఎంక్వైరీ కావాలి. అందరు సస్పెండ్ కావద్దు, డిస్మిస్ చేయాలి. ప్రతి అఫీషియల్ డిస్మిస్ చేయాలి. వాళ్ళ మీద జరిమానా. ఈ కాంట్రాక్టర్లు ఎవరెవరు ఉన్నారో, వాళ్ళు ఎక్కడ ఇప్పటి వరకు ఏ వర్కులు చేసిండ్రో అన్నిటి మీద ఇన్స్పెక్షన్ చేయాలి.
ఈ అది ముచ్చట. తోడుతా ఉంటే బాయిల నీళ్ళు ఊరినట్టు తవ్వుతా ఉంటే అవినీతి లీలలు బయటపడుతున్నాయట ఐఎస్ సదన్ ఏరియాల. ఆ కాంట్రాక్ట్ పట్టిన గుత్తేదారు కథ ఏందో, ఆయనకు బిల్లులు మంజూరు చేసిన అధికారుల గుట్టేందో కనిపెట్టి పన్నులు కట్టిన ప్రజల సొమ్మును కాపాడాలని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిరట. కానీ ఒక్క డివిజన్ పరిధిలో చూస్తేనే లక్షల కోట్ల అవినీతులు బయటపడుతున్నాయంటే ఇట్లా మొత్తం ఎంత అవినీతి జరుగుతుందో లెక్కలేసుడు దాకా కాదు, కానీ ఆలోచిస్తేనే దిమాగ్ ఖరాబ్ అవుతున్నాయట ఈ ముచ్చటెరికైన సిటీ జనాలకు. సముద్రంలో నీటి బొట్టు లెక్కనాయే మన ఏరియాలో ఏం పని మంజూరైంది, ఏం నడుస్తుంది, ఎంత కాంట్రాక్ట్ పని అని పట్టించుకున్న వాళ్ళు ఎవరు, అంతా అధికారులు గుత్తేదారుల చేతుల గల పనేనాయ్. ఇష్టమే రాగమన్నట్టు నడుస్తున్నట్టుంది కథ.
ఐఎస్ఎన్ డివిజన్ డిఎస్ నగర్ లో మరి ఇక్కడ ఏదో వర్క్ అయిందంట, బాక్స్ డ్రైనేజ్ అంట. మరి ఇక్కడ నుంచి వర్క్ స్టార్ట్ అవ్వాలి కాబట్టి చూడండి, వర్క్ కంప్లీట్ అయిపోయింది.
స్టార్టింగ్ ఇడికెళ్ళి కావాలి.
గడ్డి కూడా మొలిచింది.